జగన్ కు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. పీలేరు బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఉద్ఘాటన. జగన్మోహన్ రెడ్డికి కౌంట్ డౌన్ ప్రారంభమైందని, ఇక డెబ్బై నాలుగు రోజులు మాత్రమే ఉందని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆయన అన్నమయ్య జిల్లా పీలేరులో జరిగిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం అరాచకాలు, విధ్వంసాలకు పాల్పడుతోందని, ప్రజా కోర్టులో శిక్షించే సమయం వీరికి దగ్గర పడిందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు గెలుపు తప్పదని స్పష్టం చేశారు. అంతకుముందు ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి పూజలు చేశారు. సమావేశంలో పలు నియోజకవర్గాలకు చెందిన నాయకులు పాల్గొని ప్రసంగించారు. సమావేశంలో పీలేరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, పుంగనూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి, తంబళ్లపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి శంకర్ తదితరులు పాల్గొన్నారు. పలు నియోజకవర్గాల నుంచి ప్రజలు చంద్రబాబు నాయుడు సభకు హాజరు కావడంతో సభా ప్రాంగణం ప్రజలతో కిక్కిరిసిపోయింది.
ఇవ్వడానికి ఆలోచించిన అభివృద్ధి వైపు నడిపించడానికి అడుగులు వేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కైతే, ఆశయంతో ప్రజలను ప్రజల వైపు నిలబడిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ లో ఫార్మా ఇండస్ట్రీని తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే అమరావతి ప్రజలకు ఇవ్వాలని ఆలోచించి ప్రపంచ స్థాయి నగరాన్ని స్థాపించాలనుకునేది చంద్రబాబు గారు. ఆ పల్లె ప్రజలకి ఈ రోజు కూడా ఇల్లు లేదు, పంట లేదు, పాడి లేదు. నీ సొంత జిల్లాలో నీ సొంత జిల్లాలో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోతే ఆ ప్రజలకు రక్షణ కల్పించని నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, అలాగే అభివృద్ధి నడిపించే అభివృద్ధి నడిపించే చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు. ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్ లో ప్రపంచ స్థాయి నగరంగా.
మీరు సహకరించకపోతే మనం మాట్లాడలేము. అందుకే నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం జనసేన. ఇది మన మీటింగ్. ఈ కసి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన చూపించాలి, జగన్ పైన చూపించాలి. దానికి సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? అందుకే నేను అడుగుతున్నా, నీ అధికార హంపాన్ని దించడానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల అనంతరం ఎన్నికల అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా పీకేయడం ఖాయం, అవునా కాదా? వైఎస్ఆర్ పార్టీ అవసరమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన పార్టీ మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. రోడ్లన్నీ ఎండిపోయాయి, దారంతా కూడా రోడ్లన్నీ బ్లాక్ అయ్యే పరిస్థితి వచ్చింది. మీ ఉత్సాహం చూస్తా ఉంటే రా కదిలి రా అని పిలిస్తే పీలేరు మొత్తం స్తంభించిపోయింది. ఈ అసమర్థ విధ్వంస ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రజలందరూ కూడా ఉద్యమంలో వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఈ జనాన్ని చూసి చెప్తున్నా, పీలేరు నుంచి చెప్తున్నా, జగన్ పని అయిపోయింది. జగన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇంకా డెబ్బై నాలుగు రోజులే. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన విధ్వంసాలు, ఇవన్నీ కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే సమయం దగ్గర పడిందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. తమలో నిన్నటి వరకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు జనాలకి రాలేదు జగన్. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల సమయంలో మాట్లాడుతున్నారు సిద్ధమని మీటింగ్లు పెడతానంట. నేను అడుగుతున్నా, ఆయన ప్రచార సభలకు సిద్ధమైతే అవినీతి డబ్బులుందని ఎక్కడికక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడుతున్నారు. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షాలు ఎక్కడున్నా ఒక కటౌట్ పెట్టాలన్నా, ఒక హోర్డింగ్ పెట్టాలన్నా పూర్తిగా అడ్డం పడి ఇష్టానుసారంగా చేసిన ఈ జగన్ ఇప్పుడు ప్రచారానికి సిద్ధం అంటున్నారు. మిమ్మల్ని అడుగుతున్నా, మీరు సిద్ధమవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మనం చేయాల్సింది, అయ్యా జగన్ రెడ్డి.
కేవీపల్లి, కడగడ, పీలేరు నుంచి వచ్చిన వేలాది తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. రాయచోటి నుంచి, పుంగనూరు నుంచి, తమ్మలపల్లి నుంచి, మదనపల్లి నుంచి, రాజంపేట నుంచి, గోడి నుంచి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు స్వాగతం పలుకుతున్నా. ఇక్కడ మనం ఏ విధంగా మనము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కానీ లోకల్ గా ఎమ్మెల్యేలు ఎంత అరాచకాలు చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ పీలేరులో భూదందాలు, ల్యాండ్ మైన్ మైన్ శాండ్ జిల్లా అంతా రాష్ట్రం అంతా కూడా లూట్ చేసేసాడు. తర్వాత పీలేరులో భూ ఆక్రమణ జరిగింది. ఇక్కడ ఫ్యాక్టరీల కోసం అని చెప్పి మనము ఏడు వందల ఎకరాలు కట్టించి పెట్టాము ఇక్కడ పీలేరులో. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మనకు ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు వస్తాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి. కలిగిరి వాయల్పాడు మధ్యలో కూడా ఫ్యాక్టరీలు ఉన్నాయి, అవన్నీ కూడా ఓపెన్ చేస్తాం. మనము చంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచి రాజంపేట పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఏడు నియోజకవర్గాలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పార్లమెంట్ కూడా మనం ఎంపీ క్యాండిడేట్ గెలిపించుకోవాలా. ఇక్కడ ఉండే ఎంపీ కానీ మినిస్టర్ కానీ
వాళ్ళు మనము బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఉద్యోగాలు రావాలన్నా, మనకు మంచి జరగాలన్నా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ స్థానానికి, ఈ రాష్ట్రానికి గతి లేదు. కాబట్టి మనం ఆలోచించాలా, ఏ విధంగా అరాచకాలు జరిగినాయి, ఏ విధంగా అక్రమాలు జరిగినాయి మన జిల్లాలో. కాబట్టి మనం అందరం కూడా ఒక తాటిపైకి వచ్చి మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తర్వాత కలకడ కేవీపల్లి కలిగిరికి సంబంధించి చనిపోయిన ప్రాజెక్టు మనం నూరు కోట్లతో అప్పుడు కంప్లీట్ చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు ఇన్కంప్లీట్ గా ఉంది. కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు ఏ భవిష్యత్తు, పిల్లలకు భవిష్యత్తు కావాలన్నా మనమంతా కూడా దయచేసి మనమంతా కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని అందరినీ ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలి మనమందరం కూడా. తర్వాత ఈ రోజు పీలేరు ప్రోగ్రామ్ మీరంతా కష్టపడ్డారు. మీ పీలేరు కాన్స్టిట్యూన్సీలో ఉండే ఐదు మంది ఆరు మండలాల నాయకులకు జీవితాంతం రుణపడి మీరందరికీ కూడా. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఏ ప్రోగ్రాం చంద్రబాబు గారు మనం చెప్ప పెట్టమంటే అది మీరంతా కూడా సక్సెస్ చేశారు. అది నా గొప్పతనం కాదు, మీరంతా నాకు వెన్నంటే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నుంచి కూడా మనకు తోడుగా ఉన్నారు మీరందరూ కూడా. మీ వల్లనే ఈ ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ అయినాయి. యువగళ పాదయాత్ర లోకేష్ గారు కూడా ఆ రోజు పీలేరులో బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యింది. అదంతా కూడా మీ వల్లనే. తర్వాత చంద్రబాబు గారు మినీ మహానాడు మదనపల్లికి వచ్చినారు.